Friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి ఇంకా ఏప్రిల్ ఫస్ట్ రోజు లాగ్ అండి. ఇంకా నేనైతే రంజాన్ అయిపోయిన తర్వాత హలీం చేశానన్నమాట. ఈసారి రంజాన్ సీజన్లోనైతే నేను హలీం చేయలేదండి కొన్ని కారణాల వల్ల. అందుకనేసి ఇంకా మా వారైతే సడన్గా హలీం చేయమని అడిగారనమాట ఈవినింగ్ టైంలో. ఇంకా అందుకనేసి నేనైతే హలీం చేసేస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు నేనైతే త్రీ స్పూన్స్ వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ఎర్ర కందిపప్పు, అలాగే పెసరపప్పు వచ్చేసి ఒక టూ స్పూన్స్ వరకు ఎక్కువ తీసుకున్నానండి. కొంచెం పెసరపప్పు ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. అలాగే కందిపప్పు వన్ స్పూన్, శనగపప్పు వన్ స్పూన్, ఇంకా అన్నీ కూడా మనము బా బాస్మతి ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇలా అన్నీ వన్ వన్ స్పూన్ తీసుకోవాలండి పప్పులన్నీ కూడా. అలాగే కాజు బాదం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నేను కాజు కా ఫస్ట్ వచ్చేసి బాదాం తీసుకున్నాను. బాదాం వచ్చేసి ఒక టెన్ వరకు బాదాం తీసుకున్నాను. అలాగే కాజు కూడా ఒక టెన్ వరకు అయితే తీసుకున్నానండి. ఇది గోధుమ రవ్వ, పెసరపప్పు వచ్చేసి క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మిగతావన్నీ వచ్చేసి వన్ వన్ స్పూన్ తీసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీ వచ్చేసి నేను జస్ట్ హాఫ్ కేజీ చికెన్కి మాత్రమే చేస్తున్నానండి. అందుకనేసి ఇది మనం హాఫ్ కేజీ కాబట్టి దీనికి వన్ వన్ స్పూన్ అయితే సరిపోతుందనమాట. ఈ విధంగా అయితే నానేసుకోవాలండి. నార్మల్గా అయితే ఒక టూ త్రీ అవర్స్ నానితే మంచిగా ఉంటుందన్నమాట. కానీ నాకు టైం లేకుండే మా వారు చెప్పింది నాకు సిక్స్ ఓ క్లాక్ చెప్పారు హలీం చేద్దా చేయమని. ఇంకా అందుకనేసి నాకు టైం లేదు కాబట్టి ఒక వన్ అవర్ మాత్రమే నానబెట్టాను అనమాట. అలాగే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, చికెన్ తీసేసుకున్నాను, మిగతా కాజు బాదం కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే స్పైసెస్ వచ్చేసి మిరియాలు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా అండి. అన్నీ కూడా చూసారు కదా, ఆ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చే ఫస్ట్ అయితే మనం కుక్కర్లోనే చేసుకోవాలి హలీం వచ్చేసి. కుక్కర్లోకి అయితే ఫస్ట్ మనం చికెన్ కర్రీ చేస్తామండి. అందుకనేసి దానికోసం అయితే నేను ఒక పెద్ద సైజు కుక్కరే పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ పెద్ద సైజు కుక్కర్ పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఆనియన్, బ్రౌన్ ఆనియన్ చేసుకోవాలి కదా మనం మెయిన్ కూడా. హలీంకి కానీ బిర్యానీకి కానీ మెయిన్ మనకు వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ కదండి, వాటితోనే మనకు టేస్ట్ అనేది అదిరిపోతుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ అయితే నేను బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఇంకో స్టవ్ పైన కూడా పప్పులు అయితే చెప్పాను కదా నానాయన్ని వన్ అవర్ నానబెట్టి తీసి ఇంక ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా టైం ఉంటే మాత్రం కొంచెం మధ్యాహ్నం నానేసుకున్నా కూడా మనం అది ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే బెటర్ అండి. మనకు టైం ఉంటే నానబెట్టుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. నేను టూ టైప్స్లో హలీం చేస్తానండి. ఇది సెకండ్ మెథడ్ అనమాట. ఫస్ట్ మెథడ్ వచ్చేసి నేను పప్పులని వేయించి పౌడర్ చేసుకొని మిక్సీ చేస్తానన్నమాట. ఇది టూ టైప్స్లో చేస్తాను నేను హలీం కూడా ఎప్పుడూ కూడా. ఈసారి వచ్చేసి నేను ఉడకబెట్టి చేస్తున్నాను అనమాట. ఈ టూ టైప్స్లో కూడా మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, మనకి బ్రౌన్ ఆనియన్ అయితే రెడీ అయిపోయిందండి. ఆనియన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. పిల్లలు వీడియో తీయమంటే అస్సలు తీయట్లేదండి, మొత్తం వాళ్ళ ఆట మీద పడ్డారు. వీడియో తీయమంటే అస్సలు సరిగా తీయట్లేదన్నమాట. కెమెరా స్టాండ్కి పెడితేనేమో మన కుక్కర్లో చేస్తున్నాను కదా, సరిగా కనబడట్లేదు, వీడియో తీయండి అండి అడిగితే అస్సలు ఏం సరిగా తీయట్లేదన్నమాట. వస్తున్నారు, తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఈ ఒక్కోసారి ఇలా సతాయిస్తారండి పిల్లలు కూడా.
చూసారు కదా, కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి నేనైతే ఫస్ట్ స్పైసెస్ అన్నీ వేసేసాను అనమాట. స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఆనియన్ ఒక టూ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి నేను రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా అయితే వేసుకోవాలండి, ఎందుకంటే మనం మళ్ళీ లాస్ట్లో కూడా పుదీనా కొత్తిమీర అనేది యాడ్ చేస్తూ వస్తాం కాబట్టి క్వాంటిటీ తగ్గించుకుంటూ వేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదు అంటే పుదీనా ఫ్లేవర్ మనకు ఎక్కువ అయిపోతుందన్నమాట. అందుకని కొద్దిగానే వేసుకుంటున్నాను అనమాట. అలాగే పక్కనైతే ఈ పప్పులు పప్పులు కూడా ఉడికిపోతున్నాయండి. ఇవి కొంచెం మంచిగా ఉడికిన తర్వాత దాన్ని అయితే నేను మిక్సీ చేస్తానన్నమాట. చూసారు కదా, ఆనియన్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది. దీంట్లోకి అయితే ఇంకా నేను పసుపు వేసేసుకున్నాను అనమాట. మనం చికెన్ కర్రీ వండుతాం కదండి, ఆ విధంగానే మనము కుక్కర్లో అయితే చికెన్ కర్రీ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇంకా పసుపు వేసేసుకొని తర్వాత నేను చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. చికెన్ వచ్చేసి నేను బోనే తీసుకున్నానండి, బోన్ చికెనే తీసుకున్నాను. ఎందుకంటే మొత్తం బోన్లెస్ చేసాము అని అంటే అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇంకా మాకైతే బోన్ విత్ బోనే ఇష్టం అనమాట. అందుకని బోన్ బోన్ చికెనే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే చికెన్ కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికి ఉడికించానండి, పచ్చివాసన పోయే వరకు. పచ్చివాసన పోయే వరకు నార్మల్ మూత పెట్టేసి ఉడికించుకున్నాను అనమాట. అది చికెన్ కొంచెం ఉడికింది, పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఇంకా కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ స్పూన్ add చేశానండి నేను. సాల్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూనే వేసాను, కానీ సాల్ట్ మళ్ళీ మనం వేసుకోవాలండి, అది సరిపోదనమాట. అలాగే టూ స్పూన్స్ ధనియా పౌడర్ కూడా వేసాను అనమాట. వేసేసి ఇంకా మంచిగా ఒక నేనైతే చికెన్ మసాలా యాడ్ చేశానండి. గరం మసాలా కానీ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎవరెస్ట్ చికెన్ మసాలా యాడ్ చేశానమాట. నేనైతే చెప్పాను కదా చాలా వీడియోస్లో, చికెన్లో ఖచ్చితంగా ఎవరెస్ట్ చికెన్ మసాలా అనేది యూస్ చేస్తానన్నమాట. అందుకనేసి ఒక చికెన్ మసాలా కూడా వేసేసి ఈ విధంగా స్పైసెస్ అన్నీ మంచిగా కారం పట్టేలాగా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని ఒక వన్ కప్ వరకు, చిన్న సైజ్ కప్ అనమాట ఇది, వన్ కప్ వరకు పెరుగు కూడా యాడ్ చేసుకున్నానండి. పెరుగు వేసేటప్పుడు మాత్రం మంట కొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కొక్క టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా ఇదైతే విజిల్ వేసేసి విజిల్ పెట్టేసుకోవాలన్నమాట మనము. ఎందుకంటే హలీం కాబట్టి మనకు చికెన్ అనేది మెత్తగా స్మాష్ అయిపోవాలి కాబట్టి ఇంకా కుక్కర్ అయితే విజిల్ పెట్టేస్తున్నానండి నేను. నార్మల్గా అయితే మనకు చికెన్ ఒక టూ త్రీ విజిల్స్లోనే మంచిగా ఉడికిపోతుంది. బట్ ఇది మనకి ఏంటి అంటే హలీం కోసం కాబట్టి ఖచ్చితంగా ఒక టెన్ విజిల్స్ అయినా పెట్టుకోవాలండి చికెన్ని. టెన్ విజిల్స్ పెట్టుకుంటే ఒక టెన్ ట్వెల్వ్ అయినా పర్లేదు కూడా పెట్టుకుంటే ఏంటంటే మనకు చికెన్ అనేది చాలా స్మూత్ అయిపోతుంది అనమాట. చికెన్ విజిల్ పెట్టేసి నేనైతే ఇంక ఇది చల్లారిపోయిందనమాట. అంతకుముందే నేను ఆఫ్ చేసి పెట్టేశాను పప్పులన్నీ కూడా. అవి చల్లారిన తర్వాత ఇంకా నేనైతే మిక్సీ చేసేస్తున్నానండి. వాటర్ వేయాల్సిన పనేం లేదండి, ఆల్రెడీ మనం పప్పు ఉడికేటప్పుడు వాటర్ ఉంది కదా, అదే వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మనమైతే ఈ పప్పులన్నీ కూడా ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి అనమాట. చూసారు కదా, నేనైతే ఒక టెన్ టెన్ విజిల్స్ తర్వాత మూత తీసి చూసాను అనమాట.
ఆ ఫస్ట్ అయితే ఫైవ్ విజిల్స్కి తీసానండి మూత. ఫైవ్ విజిల్స్కి తీసి దీంట్లోకి ఏంటంటే నేను ఇందాక బ్రౌన్ ఆనియన్ అనేది యాడ్ చేయలేదు కదా. ఒక ఫైవ్ విజిల్స్ ఉడికిన తర్వాత చూసారు కదా, చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది మనకి. ఏంటి అదంటే ఇంకా అది ఇంకా స్మూత్ అయిపోవాలి కాబట్టి ఇంకో ఫైవ్ విజిల్స్ అయితే ఖచ్చితంగా పెడతానమాట నేను. చూసారు కదా, చికెన్ అంతా కూడా ఉడికిపోయింది. కానీ ఇంకొంచెం మనం ఏంటి అంటే దీంట్లోకి కొంచెం నేను ఆ పైన గ్రేవీ అనేది వస్తుంది కదా మనకి, ఆ గ్రేవీ అయితే కొంచెం తీసి పెట్టుకోవాలండి. ఇది ఏంటి అంటే మనకు హలీం లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికి పైన ఈ షోర్వా అనేది మనం యాడ్ చేసుకుంటే హలీం టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, మనకు ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టాము అని అంటే ఆయిల్ అంతా పైనకి పేరుకుపోతుందండి. ఆయిల్ అంతా పేరుకుపోయినాక ఆయిల్ అయితే తీసేసి మనకి ఎంత అవసరమో అంత తీసి పక్కన పెట్టేసుకొని మిగతా దాంట్లో అయితే చికెన్ అయితే మనము పప్పు గుత్తితో రుద్దేసుకోవాలి అనమాట. నేనైతే ఈ విధంగా తీసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పైనుంచి ఖచ్చితంగా మనం ఇది షోర్వా అనేది వేసుకుంటే చే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఇంకా చికెన్ అంతా కూడా మనం పప్పు గుత్తితో ఈ విధంగా రుద్దేసుకుంటున్నానండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి మీకు. ఇందాక పప్పు నేను మీకు పప్పులు చూపించాను కదా, దాంట్లో నేను మినప్పప్పు కూడా యాడ్ చేశాను. అది ఒకటి స్కిప్ అయిపోయిందనమాట. మినప్పప్పు కూడా వన్ స్పూన్ యాడ్ చేశానండి. అన్ని పప్పులతో పాటు మినపప్పు కూడా వన్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే చికెన్ ఉడికేటప్పుడు దాంట్లో బ్రౌన్ ఆనియన్ కూడా వేసాను అనమాట. అది కూడా స్కిప్ అయిపోయింది అనుకుంటాను, ఒక్కసారి వీడియోలో చూసుకోండి. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా చికెన్ ఉడికేటప్పుడు బ్రౌన్ ఆనియన్స్ అనేది కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా చికెన్ ఎంత స్మూత్గా అయిపోయిందో. మనం పప్పు గుత్తితో రుద్దామంటే ఎంత స్మూత్గా అయిపోయిందో. మనకు అక్కడక్కడ హలీంలో బోన్ తగులుతూ ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకనేసి నేను బోన్ చికెనే తీసుకుంటానన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా చికెన్లో కొద్దిగా వాటర్ వేసేసి ఈ విధంగా అయితే నేను కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదేంటి అంటే పప్పు గుత్తితోనే మనం చేసుకోవాలండి. మామూలుగా గరిటెతో మనం సరిగా కలపలేమన్నమాట. అందుకనేసి ఖచ్చితంగా మనం హలీం చేసేటప్పుడు ఇంకా పప్పు గుత్తి మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. అలాగే అదంతా వాటర్ వేసి నేను కలిపేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి ఇందాక మనం పప్పు పేస్ట్ అయితే పట్టేసుకున్నాం కదండి, పప్పులది కాజు అది పేస్ట్, అది కూడా నేను అయితే యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసేసుకొని చూసారు కదా, ఇలా పప్పు గుత్తితో మంచిగా రుద్దేసుకోవాలండి. మంట మీడియంలో పెట్టేసుకోవాలి. మంట మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా మనకు వాటర్ అవసరం ఉంటే ఇంకో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయాలండి. అది ఏంటి అంటే ఉడికిన తర్వాత పూర్తిగా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఒక మంచిగా ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే బాగా ఉడికించుకోవాలండి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మంట కొంచెం తగ్గించే పెట్టుకోవాలండి. హైలో మంట పెట్టామంటే అడుగంటిపోద్ది అనమాట. కాబట్టి మంట తగ్గించుకొనే ఈ విధంగా మనకు సరిపడా వాటర్ వేసుకొని అయితే మంచిగా అది ఉడికేటట్టుగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికితే అది మంచిగా జ ఏంటి అంటే అది అలా మనం కలుపుతూ ఉంటే హలీం అనేది మంచిగా జిగురుతో మంచిగా అవుతుందనమాట. ఈ విధంగా అయితే ఇంకా కలుపుకుంటూ ఉండాలండి. నేను ఇంకొద్దిగా వాటర్ అయితే వేసాను. క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ చెప్పాను కదా ఇందాక one and half spoon salt వేసానని, కానీ అది ఆ సాల్ట్ అయితే మనకు హలీంకి సరిపోదనమాట. అందుకనేసి నేనైతే ఇంకొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశానండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందాక బ్రౌన్ ఆనియన్స్ పక్కన పెట్టాను కదా, అలాగే దీ దీంట్లో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా కొద్దిగా అయితే పక్కన పెట్టానండి, ఎందుకంటే లాస్ట్ గార్నిష్ చేయడానికైతే బ్రౌన్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను. అలాగే పుదీనా కొత్తిమీర కూడా మళ్ళీ కొద్దిగా అయితే యాడ్ చేశాను. చెప్పాను కదా ఒక ఖచ్చితంగా త్రీ టైమ్స్ పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేస్తానన్నమాట. అందుకని క్వాంటిటీ తగ్గించుకుంటూ వేసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒకటేసారి ఎక్కువ వేసేసామంటే మొత్తం ఫ్లేవర్ అంతా పుదీనాది పుదీనా ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి చూసి జాగ్రత్తగా వేసుకుంటే బెటర్ అనమాట. చూసారు కదా, అది అలా కలుపుతూ ఉన్నానన్నమాట. ఉడుకుతున్నంతసేపు అలా కలుపుకుంటూ ఈ విధంగా అయితే మనం వదిలేసామంటే మంచిగా ఉడికిపోతుంది అండి. అది ఉడికి హలీం అంతా కూడా మంచిగా దగ్గరికి అవుతుంది అనమాట మనకి. చూసారు కదా ఎంత చిక్కగా అయిపోతుందో. ఇవి క్వాంటిటీ సరిపోతుందండి మనకి. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక ప్యాన్ అయితే చిన్న గిన్నె తీసుకొని దీంట్లోకి అయితే కాజు బాదం అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కాజు బాదం కొంచెం గీతోనే యాడ్ చేస్తున్నానండి ఫ్రై. అలాగే గీతో పాటు అయితే నేను దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. గీ ఇంకా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా గీ వేసుకోవచ్చండి. నేనైతే ఆ క్వాంటిటీ ఈ విధంగా తీసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ గీ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకో టూ త్రీ స్పూన్స్ గీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తానికి హలీం అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. తీసుకొని ఈ విధంగా అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. ఇందాక మనము చికెన్ ఆయిల్ షోర్వా తీసుకున్నాం కదా, ఇది గిన్నెలోకి తీసుకున్న తర్వాత పైనుంచి ఈ విధంగా షోర్వా అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, అలాగే పైనుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి అనమాట. పిల్లలందరూ వెళ్ళిపోయారండి, అసలు వీడియో తీయమంటే వినట్లేదనమాట. ఇంకా నేనే తీసుకుంటున్నాను అనమాట. నేనే వీడియో తీసుకుంటూ చేస్తూ ఉంటే పక్కన మా పాప అయితే ఫోన్ లాగేస్తుందండి, ఫోన్ ఇవ్వమని. ఇంకా అందుకని కెమెరా అటు ఇటు అవుతుందనమాట. తను చేయి లాగేస్తూనే ఉంది నాది, ఫోన్ ఇచ్చేయమని. ఈ విధంగా అయితే నా హలీం అయితే రెడీ అయిపోయిందండి. నేను చికెన్ హలీం అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది మా చికెన్ హలీం. మా హస్బెండ్ వచ్చాకైతే ఇంకా సర్వ్ చేయాలి అనమాట. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, కానీ నేనైతే ఇంకా లాస్ట్ మొన్న ట్యూస్డే రోజు అయితే చేశానమాట తన కోసం హలీం. అనుకోకుండా చేశాను కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. చూసారు కదా, నైట్ అయితే మా వారు వచ్చేసారు. ఇంకా మా వారు వచ్చాక నేనైతే ఇంకా తనకి చికెన్ హలీం తెచ్చిపెట్టానమాట. తనేమో టేస్ట్ చేశారు. చాలా బాగుందని చెప్పాడు.
బాగుందా?
చాలా అంటే చాలా బాగుందని చెప్పారనమాట. ఆ చికెన్ హలీం ఎవరైనా కూడా చికెన్ హలీం అలాగే తినేస్తాము. మా వారు మాత్రం స్పెషల్
అవి ఏందో చూడు.
అది ఉడతనే ఉంటుంది అట్లనే.
అనమాట.
ఆ, చెప్పు తల్లి, ఏం పెట్టాలి తల్లి?
విత్ బటర్ నాన్ తెచ్చుకున్నారనమాట తను. So haleem with butter naan తింటారంట, అందుకనేసి రైస్ వద్దు అన్నారు. సరే హలీమే తింటారేమోలే అని అనుకున్నాను అనమాట నేను. కానీ తనేమో బటర్ నాన్ తెచ్చుకున్నారనమాట. With butter naan combination haleem తిన్నారనమాట.
దీంతో బ్రెడ్ వస్తుంది తెలుసు కానీ నేనైతే తింటాను, అదే స్వీట్
చాలా అంటే చాలా బాగుందంటండి టేస్ట్ అయితే.
రోటీ.
ఇంకా నన్ను టేస్ట్ చేయమని చెప్పారనమాట.
అది అల్లింకి ఎవరు ఇయ్యరు. బ- బ- సూప్తో తింటాం మనం.
నేను తిన్నాను, నాకు నచ్చిందండి.
అల్లంతో కూడా తినొచ్చు.
బటర్ నాన్తో హలీం తిన్నానమాట. ఇలా తినేవాళ్ళు కూడా ఉంటారా అనిపించింది నాకు. నేను ఎప్పుడూ చూడలేదనమాట ఇలా బటర్ నాన్తో హలీం తినడము. మా వారిని ఫస్ట్ చూశానమాట. ఇదేంటి బటర్ నాన్తో హలీం ఏంటి, హలీం ఎవరైనా హలీం అలాగే తినేస్తారు కదా అంటే, లేదు బటర్ నాన్తో బాగుంటుందని.
తీసేస్తాను ఇంకా.
ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది.
ఇంకా ఈ విధంగా అయితే తను తిన్నాడు, ఇంకా నేను తిన్నానండి.
హలీంతో బటర్ నాన్ తినేవారు.
చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్. ఈ విధంగా కూడా తినొచ్చు అనమాట.
మంచిగా ఉందా?
ఇదండి నా హలీము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.